ఓం అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడీ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, అందరికీ కూడా గురువారం శుభాకాంక్షలు. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి గారు, కేరళ తాంత్రిక గురువు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9043637512. మీ సమస్య ఏదైనా సరే, విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ఆరోగ్యం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుంది. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారు సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీకు కనిపిస్తున్న నెంబర్లలో ఒక నెంబరు తాకమ్మా. ఈ గురువారం రోజున పెద్ద శుభవార్త వింటావు. నీకు ఇష్టమైన వారు నిన్ను వెతుక్కుంటూ వస్తారు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, తమ్మనేలు చూశారు కదండి, అక్కడ 3 నెంబర్స్ ఉన్నాయి కదా, 3 6 9. మీరైతే బాబాగారిని స్మరిస్తూ ఒక నెంబర్ మనసులో అనుకోండి. బాబాగారు ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకోండి. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే 3 నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా అంటున్నారండి. 3 నెంబర్ ఉన్న కలిసాన్ని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీకు అన్యాయం జరగనివ్వను. నీకు ఎప్పటికైనా న్యాయమే జరుగుతుంది. ఖచ్చితంగా నీకు న్యాయం జరిగేలా నేను చేస్తాను తల్లి. నీకు రాసిపెట్టి ఉన్నదంతా నీ చెంతకి చేరుతుందమ్మా. నీకు చేరవేసే బాధ్యత నాది. ఆలస్యం అయ్యింది అని కంగారు పడవద్దు. ఏది జరిగినా మన మంచి కోసమే అని అనుకో తల్లి. అది ముందుగా రావటం నీకు మంచిది కాదు అని అర్థం చేసుకో తల్లి. ఇప్పుడు నువ్వు నా దగ్గర అడిగింది నీకు చేరేందుకు మంచి సమయం అయినందువలన నేను నీకు రాసి పెట్టిందంతా కూడా ఇచ్చేందుకు సిద్ధం చేసి ఉంచాను తల్లి. ఒకటి గుర్తుపెట్టుకో తల్లి, మీలో ఎవరైనా సరే వారికి రావాల్సింది ఏదైతే ఉందో దానిని వారికి అందించే తీరుతాను. ఇప్పటి వరకు కూడా నువ్వు అన్నీ చెడు ఫలితాలే అనుభవించావు. కానీ ఇక నుంచి అన్నీ కూడా మంచి ఫలితాలే అనుభవిస్తావు తల్లి.
అందుకే ఇప్పుడు నీకు మంచి ఫలితాలు ఇస్తున్నాను. స్వీకరించు, సంతోషంగా జీవించు. జీవితం అన్న తర్వాత మంచి జరుగుతుంది, చెడు జరుగుతుంది. మంచి జరిగినప్పుడు ఆనందంతో పొంగిపోవటం, చెడు జరిగినప్పుడు కృంగిపోవటం చెయ్యకూడదు తల్లి. వెలుగు చీకటిలాగే ఇవి కూడా సర్వసాధారణమని గుర్తుంచుకోవాలి తల్లి. కాబట్టి నీ చెడు రోజులన్నీ ముగిసిపోయాయమ్మా. నీ జీవితంలో ఆనందకరమైన రోజులు వస్తున్నాయి. ప్రతిరోజు కూడా నా నామాన్ని జపిస్తూ మనశ్శాంతిగా, ఆనందంగా, సంతోషంగా ఉండు తల్లి. నీకు నీ కుటుంబానికి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు నేను ప్రసాదిస్తున్నానమ్మా. ఇకపై మీరంతా కూడా కలిసి ఎంతో సంతోషంగా, ఆనందంగా జీవిస్తారు. నా ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉంటాయి తల్లి అని అయితే మన బాబా గారు మూడవ నెంబరు తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు ఆరవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఈ గురువారం రోజున నీ కోసం నీ బాబా తండ్రి ఒక మంచి వార్త తీసుకుని వచ్చానమ్మా. అది ఏమిటి అంటే నీ బాధ తీర్చడానికి ఒక మందులా పనిచేస్తుంది తల్లి. ఎన్నో రోజుల నుంచి నిన్ను, నీ జీవితాన్ని ఒక విషయం కష్టపెడుతుంది కదా. నీ జీవితాన్ని నీకు అప్పగిస్తున్నానమ్మా. నిన్నే నమ్ముకున్నాను కదా బాబా, ఎందుకు నాకు ఇంత బాధని మిగిల్చావు, నాకు నమ్మకం పోతుంది అన్న సమయంలో ఇది నీకు ఒక బలాన్ని ఇచ్చి సంతోషాన్ని ఇచ్చే వార్తలా ఉంటుంది తల్లి. ఎవరినైతే నువ్వు ఇష్టపడుతున్నావో, ఎవరి కోసమైతే నువ్వు ఎదురు చూస్తున్నావో వారు నీ దగ్గరికి వస్తున్నారమ్మా. వారు ఎప్పుడు వస్తారు, ఏ వారం వస్తారో నీకు తెలుసా తల్లి? ఇది వింటే నీకు తప్పకుండా అర్థమవుతుంది. జీవితంలో నువ్వు ఒక వ్యక్తిని ఎంతగానో ఇష్టపడ్డావు. జీవితమే ఆ వ్యక్తి అని అనుకున్నప్పుడు, ఆ వ్యక్తి దూరమైనప్పుడు నువ్వు ఎంతగానో బాధపడ్డావు. నిద్ర తిండి లేకుండా ఆ వ్యక్తి కోసం కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూశావు. ఎవరికి తెలిసినా తెలియకపోయినా నాకు తెలుసు తల్లి. నీ జీవితంలో సంతోషంగా సాగవలసిన సమయం తల్లి ఇది. అనుకోని కారణాల వల్ల మీ ఇద్దరికీ బాధని మిగిల్చింది కాలం. వాళ్ళు నిన్ను పూర్తిగా అర్థం చేసుకుని నీ గురించి, నీ జీవితం గురించి వాళ్ళు అర్థం చేసుకునేలా చేశాను తల్లి. నీ ఎన్నో రోజుల కోరిక ఇప్పుడు తీరబోతుందమ్మా. అది ఎప్పుడు తీరబోతుందో తెలుసా తల్లి? ఈ గురువాకు ఇస్తున్న బాబాకి ఇష్టమైన రోజు గురువారమే తల్లి. ఈ రోజు నీకు అర్థమవుతుంది తల్లి, నీ కోసం నీ బాబా తండ్రి ఇదంతా చేశాడు అని. నా జీవితం ఇంతే అన్న సమయంలో నీకు కావలసిన వ్యక్తిని నీ దగ్గరికి చేరుస్తున్నానమ్మా. ఇక నుంచి నీకు కష్టంతో వచ్చే కన్నీరు రాకూడదు. కేవలం ఆనంద బాష్పాలు మాత్రమే రావాలి తల్లి. నువ్వు దేనికి కూడా దిగులు చెందవద్దు తల్లి. ఏ బంధం నీతో ఉన్నా లేకపోయినా నీ సాయి బంధం మాత్రం నీతోనే ఉంటుంది తల్లి.
ఎవరు నిన్ను వదిలేసినా నీ బాబా తండ్రి మాత్రం నీ చేయి వదలడు తల్లి. ఈ విషయం నీకు ఎన్నోసార్లు చెప్పాను. కొన్ని రోజులుగా నా మీద నమ్మకం అనేది నీకు తగ్గింది తల్లి. బాబా చెప్పింది నీ చెవుల దాకా చేరింది కానీ నీ మనసు దాకా చేరలేదు తల్లి. ఒక్క విషయం గుర్తుంచుకో తల్లి, నువ్వు నా బిడ్డవి కదా. నువ్వు కోరిన కోరికలన్నీ నేను తీరుస్తానమ్మా. నువ్వు ఏది అడిగినా సరే తప్పకుండా ఇస్తానమ్మా. ఎవరైనా సరే నా దగ్గరికి వచ్చిన వారికి ఉట్టి చేతులతో పంపను తల్లి. కాబట్టి నీకు ఇష్టమైన బంధం ఈ గురువారం రోజున నిన్ను కలిసేలా చేస్తాను తల్లి. నీ బాబా తండ్రి మాటలు నమ్ముతావు కదా తల్లి. నీకు హెచ్చరికగా కొన్ని విషయాలు కూడా చెప్తాను తల్లి. అది ఏమిటి అంటే, ఈసారి నీ దగ్గరికి చేరిన బంధాన్ని అవమానించవద్దు, అశ్రద్ధ చేయవద్దు, దూరం చేసుకోవద్దు. జీవితంలో ఎవరికీ చెప్పలేని కొన్ని విషయాలు ఓపికతో ఇముడ్చుకోవాలమ్మా. అనవసరమైన కోపం బంధాన్ని, స్నేహితుల్ని దూరం చేస్తుంది. ఈ పరిస్థితి మళ్ళీ తెచ్చుకోవద్దమ్మా. చేరిన బంధం ఇన్ని రోజులు ఎందుకు దూరమైంది అని ఒక్కసారి గుర్తు చేసుకో తల్లి. ఎందుకు ఇన్ని రోజులు నా దగ్గరికి రాలేదు అని తెలుసుకో. అప్పుడే నీకు అర్థమవుతుంది నిన్ను చేరిన బంధాన్ని ఎలా కాపాడుకోవాలి అని. నీ దగ్గరికి వచ్చిన బంధాన్ని దురుసుగా మాట్లాడి దూరం చేసుకోవద్దు. ఆ తర్వాత బాధపడవద్దు. ఆ బాధను నువ్వు భరించలేవమ్మా. నువ్వు భరించలేని బాధ నీ బాబా తండ్రికి తెలుస్తుందమ్మా. అందుకే నిదానంగా నెమ్మదిగా ఉండు. నీకైన వ్యక్తి నిన్ను కోరుకుంటూ నీ వద్దకు వస్తారు. వాళ్ళు చెప్పింది కూడా పూర్తిగా విని అర్థం చేసుకో అమ్మా. నీ కోపంతో వాళ్ళని దూరం చేసుకోవద్దు. ఆవేశంతో నువ్వు వారిని బాధపెట్టి తర్వాత నువ్వు పశ్చాత్తాపడవద్దు. అలా చెయ్యకు, ఓపికగా ఉండు. ప్రతి విషయాన్ని కూడా ఆచితూచి అడుగువే తల్లి. ఆలోచించు, ఏమి చేస్తే నీ బంధం బలపడుతుందో అదే చేయి తల్లి. జీవితం చక్కగా సాగాలి అంటే అది నీ చేతుల్లోనే ఉంటుందమ్మా. నీ బంధంతో ఓపికగా ఉంటే ఎప్పుడూ కూడా నీకు ఇష్టమైన బంధం నీకు దూరం అవదు తల్లి. అనవసరంగా బంధాన్ని దూరం చేసుకుని వాళ్ళు ఇలా అన్నారు, వీళ్ళు ఇలా అన్నారు అని బాధపడవద్దు తల్లి. చెప్పాను కదా తల్లి, నీ కోసం నీకు ఇష్టమైన వారిని నీ వద్దకు చేరుస్తాను అని. నీ దగ్గరకు వచ్చిన బంధంతో నువ్వు సంతోషంగా ఉండమ్మా. నీకు కోపం వచ్చినప్పుడు నీ మనసుని శాంతపరచటానికి నీ బాబా తండ్రి నీకు తోడుగా ఉంటాడమ్మా. నీ బాబా ఉండగా నీకు భయం ఎందుకు తల్లి? ఆనందంగా సంతోషంగా ఉండమ్మా. ఫ్రెండ్స్, 6వ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు 9వ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీకున్న కష్టాలన్నీ తొలగిపోయి నీ అవసరానికి ధనం అందేలాగా చేయగలిగే ఒక మహత్తరమైన పరిహారం నీకు చెబుతానమ్మా.
అది నువ్వు శ్రద్ధగా పాటించు. నెల రోజుల లోపులో నువ్వు కోరుకున్న ధనం కంటే ఎక్కువగా నీకు లభిస్తుంది. అంతేకాకుండా ఎప్పుడూ కూడా మీ ఇంట ధనానికి లోటు ఉండదు తల్లి. అలాగే ఇప్పటి వరకు మిమ్మల్ని పట్టి పీడిస్తున్న అన్ని బాధలు కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా అప్పుల బాధలన్నీ తొలగిపోయి ఆరోగ్యం చేకూరుతుంది. ఇక నుంచి నువ్వు కోరుకున్నవన్నీ ఒక్కొక్కటిగా నెరవేర్చుకోగలుగుతావు తల్లి. ఈ పరిహారానికి ఎంతో మహత్తరమైన శక్తి ఉందమ్మా. ఎన్నో అష్టకష్టాలు పడుతున్న నిన్ను చూసి ఈరోజు నీకు తెలియజేస్తున్నానమ్మా. దీని వలన నువ్వు పొందే ప్రయోజనం వెలకట్టలేనిది. ఈ పరిహారం ద్వారా నీవు కనీ విని ఎరుగని మంచి స్థాయికి వెళతావు. ఆ పరిహారం ఏమిటో చెబుతాను విను తల్లి. ఒక రాగి చెంబు తీసుకుని ఆ చెంబుకు మూడు వైపులా గంధం, పసుపు, కుంకుమ బొట్లు పెట్టాలి. దానికి నిండుగా బియ్యం పోసి 2 రూపాయలు ఆ బియ్యంలో పెట్టాలి. నువ్వు కోరుకుంటున్న కోరిక ఏమిటో ఒక తెల్ల పేపర్ మీద రాసి ఆ చెంబు మీద పెట్టాలి. ఆ చెంబుని పూజా మందిరంలో ఉంచి నీ ఇష్టదైవాన్ని తలుచుకుని నీ కోరిక చెప్పుకోవాలి. మనస్ఫూర్తిగా సంకల్పం చెప్పుకుని ప్రార్థించాలి. ఇలా ప్రతిరోజు కూడా చెబుతూ ఉండు తల్లి. నీ పరిస్థితుల్లో మంచి మార్పు రావడం నీకే తెలుస్తుందమ్మా. ప్రతిరోజు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతోటి చేస్తూ ఉంటే నీ పరిస్థితుల్లో మంచి మార్పు అనేది నీకు తెలుస్తుందమ్మా. నీ యొక్క నిత్యకర్మలు చేస్తూ అశ్రద్ధ చేయకుండా ఈ పరిహారాన్ని పాటించు. మీ సమస్యలన్నీ తొలగిపోయిన తర్వాత ఆ బియ్యంతో భోజనం తయారు చేసుకుని ఇంట్లో వారందరూ కూడా స్వీకరించండి. నువ్వు కోరుకున్న కోరికలన్నీ నెరవేరి సకల సుఖాలు భోగభాగ్యాలు కలిగి ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మీ కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉండాలి తల్లి అని అయితే మన బాబా గారు 9వ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. మరి మన బాబా గారు అయితే ఈరోజు చాలా అంటే చాలా చక్కటి సందేశం అందించారండి. ఈ సందేశం నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జన సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.